ఒక మగవాడు ఆడదాని జీవితంలోకి వెళ్ళి తన కోరికలు తీర్చుకొని తన అవసరాలు తీర్చుకున్నాక ఆమెను వదిలించుకుంటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తాడో చూద్దాం ఇప్పుడు. నెంబర్ 1, ఎప్పుడు పొద్దుంతా నీతో మాట్లాడాలంటే నాకు వీలు కాదు, నా పరిస్థితి కూడా అర్థం చేసుకో. నెంబర్ 2, నీ మీద ప్రేమ ఉండేది, ఇప్పుడు భయమేస్తుంది, ఎందుకంటే ఎప్పుడు మాట్లాడమని టార్చర్ చేస్తుంటావు కాబట్టి. నెంబర్ 3, ఆమె ఒకవేళ ఫోన్ చేస్తే నేను బయటకు వచ్చాను, మా ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు, మా బాస్ కూడా ఉన్నాడు, ఇప్పుడు కుదరదు మాట్లాడటానికి అంటాడు. నెంబర్ 4, కాల్ వెయిటింగ్ వస్తే ఓ గింజుకుంటుంటావు బాగా, మరి నేను ఎన్నోసార్లు నీకు కాల్ చేశాను కదా, ఎన్నిసార్లు బిజీ బిజీ వచ్చింది, నేను ఎప్పుడైనా అన్నానా అంటాడు. నెంబర్ 5, మా ఇంట్లో తెలిసినట్టుంది, మా ఆవిడకి ఈ సంగతి తెలిసిందేమో, మళ్ళీ జాగ్రత్తగా ఉండు అంటాడు. నెంబర్ 6, మనము కలిసి ఉండటం కుదరదు, కానీ ఒకరంటే ఒకరికి ఇష్టం కాబట్టి వీలున్నప్పుడు అవకాశం ఉన్నప్పుడు కలుద్దాం. నెంబర్ 7, నీ జీవితం కోసం ఆలోచిస్తున్నాను, నువ్వెప్పుడూ సుఖంగా సంతోషంగా ఉంటే అదే చాలు అంటూ ఈ రకంగా మాట్లాడుతూ ఆమెను వదిలించుకుంటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాడు మొగోడు. మీరేమంటారు? అనుభవజ్ఞులైన మగవాళ్ళు కామెంట్ చేయండి. ఓకే.